సంవత్సరానికి ఒక్కసారి జరిగే saleswaram అనేది ప్రాణాంతక యాత్ర. ఇక్కడ ఎన్ని చోట్ల డెత్ స్పాట్లు ఉంటాయి. నీవు ఎంతటి యంగ్ అండ్ డైనమిక్ అయినా చనిపోతామేమోనన్న భయం లేకుండా తిరిగి రాలేవా? ప్రతి సంవత్సరం 5 రోజులు జరిగే ఈ యాత్రలో పోయిన సంవత్సరం మూడో రోజే ఎందుకు అర్ధాంతరంగా ఆపేశారు? ఎంతమంది చనిపోయారు? దీనిలో ఎంతవరకు నిజం? అమర్నాథ యాత్ర కంటే చాలా కష్టతరమైన యాత్ర అంటూ స్థానికులు దీనిని telangana amarnadhyatra అని పిలుచుకుంటున్నారు. దీనిలో నిజమెంత? ఈ సంవత్సరం అయితే ఒకళ్ళ పరిస్థితి, ఆ విషయం పక్కన పెడితే పోయిన సంవత్సరం నలుగురు పరిస్థితి ఏంటి? వాళ్ళకేమైంది? దానివలన యాత్ర 3 రోజులు కుదించారా లేకపోతే ఇంకేదైనా కారణమా? ఒకవేళ ఇవన్నీ కనుక నిజమే అయితే పోయిన సంవత్సరం 1,00,000 మంది వచ్చిన యాత్రికులు ఈ సంవత్సరం 3,70,000 పైనే వచ్చారనేది విన్నాం. వీటన్నిటి నడుమ ఎన్నో అనుమానాలు, ఏవి నమ్మాలి ఏవి నమ్మకూడదు. శారీరకంగా మానసికంగా అన్నిటికీ సిద్ధమై ఈ యాత్రకు నేను బయలుదేరాను. ఇవన్నీ నిజాలా ఫేకా, ఏది ఎంతవరకు నిజం అనేది మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే 2 కొండలు ఎక్కాలి దిగాలి, పాతాళంలోకి పోవాలి, ఎన్నో మలుపులు, ప్రతి దాన్ని క్షుణ్ణంగా చూపించాలంటే కొంచెం లాంగ్ వీడియో వస్తుందండి. ఇక నుంచి దేశవ్యాప్తంగా ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ మీ ముందుకు తీసుకువస్తానండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. వస్తున్నాం వస్తున్నాం limgamayya. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలంలో ఉందండి ఈ saleswaram యాత్ర. ఈ అడ్డ రోడ్డు దగ్గర నుంచి ఫారెస్ట్లోకి వెళ్ళటానికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఫారెస్ట్ అధికారులకి బైక్ అయితే 100 రూపాయలు, కార్కి అయితే 500 రూపాయలు చెల్లించాలి. మీరు ఒకవేళ బైకుల మీద వస్తుంటే హెల్మెట్ ఖచ్చితంగా తెచ్చుకోండి. 14 కిలోమీటర్ల పొడవు గల ఈ ఫారెస్ట్ దారంతా ఎర్రమట్టి రోడ్డు, ఎర్రమట్టి తుఫానేనండి అంతా. ఇంకా కార్లు బైకులు పార్కింగ్ ప్రదేశానికి వచ్చాము. ఇక్కడ టికెట్ కానీ సెక్యూరిటీ కానీ అలాంటిది ఏం లేదు. కాకపోతే హెల్మెట్లు బ్యాగులు అందరూ ఈ బైకులకే తగిలించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితిని మీరే చూడొచ్చండి. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అందరూ నడిచి వెళ్ళాలండి. కానీ ఆటోలు తిరుగుతాయి. ఈచ్ వన్ 30 రూపాయలు తీసుకుంటారు. దర్శనం చేసుకుని వచ్చే భక్తుల్ని అక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో నేనైతే నడిచే వెళ్ళాను. మనకి ఎదురుగా వస్తున్న వాళ్ళని ఆపుతానండి, ఏం చెప్తారో తెలుసుకుందాం.
తెలుగేనా?
తెలుగే అండి.
ఎన్ని గంటలకు వెళ్ళారు మీరు?
నైట్ 12.
నైట్ 11కి. ఇప్పుడు టైం ఎంత అయింది?
10 o'clock బయటికి రీచ్ అయినాం.
రీచారు. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ 11 అయింది. 12 అవర్స్ పట్టిందా?
అంటే ఈరోజు పౌర్ణమి కదండి, స్పెషల్ పౌర్ణమి స్పెషల్ కదా, రష్ ఎక్కువ ఉన్నారనమాట.
పౌర్ణమి స్పెషల్. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. మీకు ఎలా అనిపించింది ఈ 12 గంటలు స్వామివారి దర్శనానికి? కష్టం అనిపించిందా లేకపోతే?
అంటే ఇది మాది ఫిఫ్త్ టైము.
ఫిఫ్త్ టైం రావటం,
ఫిఫ్త్ టైము, తను ఫస్ట్,
నేను ఫస్ట్ టైం
ఫస్ట్ టైం.
తను సెకండ్ టైం.
అని బాగుంది, చూడాల్సిన ప్లేస్.
అవునా?
దర్శనం కూడా చాలా మంచిగా అయింది.
అమర్నాథ్ యాత్ర అంటారు కదా, అమర్నాథ యాత్ర ఈక్వల్ టు తెలంగాణ. ఇది అమర్నాథ్ యాత్ర. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడదగ్గ ప్లేస్.
telangana amarnadhyatra అంటారు ఇది.
యా,
10 గంటలు మీరు అంత ఇబ్బంది పడ్డా మీకు ఏం అనిపించలేదు?
ఏమో శివయ్య దగ్గరికి పోయినాం అన్ని మర్చిపోయాను.
ఏమనిపించలేదు.
ఓం నమ శివాయ. మంచి మాట చేస్తారు.
ఓం నమః శివాయ.
కొండ దిగాల్సిన ప్రదేశానికి వచ్చామండి. ఇక్కడ ఉచితంగా పుచ్చబద్దలు, అరటిపళ్ళు, భోజనాలు పెడుతున్నారు. ఇక్కడే శుభ్రంగా తినేసేయండి. ఇంకా రిటర్న్ వచ్చే వరకు మీకు ఎక్కడా ఏమీ దొరకదు. దారిలో 1 లీటర్ వాటర్ బాటిల్ 100 రూపాయలు అమ్ముతారండి. అందుకని అందరూ 2 లీటర్లు వాటర్ దగ్గర పెట్టుకోండి, ఎక్కడా దొరకవు దారిలో. ఇక ఇక్కడ నుంచి కొండ దిగటం మొదలవుతుంది.
ఎంత పెద్ద లోయ చూడండి. అందరూ అయితే ప్రాణాలకు పణంగా పెట్టి నడుస్తున్నారు ఆ limgamayya దర్శనం కోసం.
కొండపై నుండి నిట్ట నిలువుగా 1 కిలోమీటర్ పైనే నడిస్తే గానీ కింద లోయలోకి చేరుతాము. కొండ దిగువకు వచ్చాము. ఇక్కడ చిన్న గ్లాసులో నీళ్ల బత్తాయి జ్యూసు 70 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ నుండి మీరు చూస్తున్నట్టుగా ఇంకో కొండ ఎక్కటం మొదలు పెట్టాలి.
ఒక కొండ అయితే పూర్తిగా దిగి మళ్ళీ ఇంకో కొండ ఎక్కుతున్నామండి. ఇది కూడా 3 వంతులు పైకి వచ్చేసాము. ఇక్కడ వ్యూ చూడండి. ఎంత సమస్య ఎంత చెప్తున్నారు?
100 rupees 1 litre water bottle అంట.
మీరు ఎంత అడుగుతున్నారు?
మేము 75 రూపీస్ ఇస్తామన్నాం.
గిట్టుబాటు కాదంటున్నారా? 70 గిట్టుబాటు కాదా మీకు? అయితే 100 రూపాయలు లీటరు, 75 రూపాయలు కూడా పోవా.
ఇదండి ఇక్కడ పరిస్థితి. 10 రూపాయలు కూడా విలువ చేయని ఒక లోకల్ బ్రాండ్ బాటిల్ ఎంత కొండ మీదకు మోసుకొచ్చినా 100 రూపాయలు ఏంటండి. ఇక ఈ రెండవ కొండ నుంచి కూడా నిట్ట నిలువుగా దిగాలి. మీరు చూస్తున్నట్లుగా ఎలాంటి మెట్లు కూడా ఉండవు. మేము వచ్చే దారిలో ఇద్దరు కానిస్టేబుళ్ళు మమ్మల్ని గంట పైనే ఆపారండి. ముందు క్లియర్ అయినాక పంపిస్తామని. అక్కడ నుంచి ఒక 200 అడుగులు వచ్చామో లేదో మళ్ళీ ఇక్కడ ఆపేస్తున్నారు. మేము ఇక్కడ ఆగిపోయి గంటన్నర అయింది. మమ్మల్ని క్లియర్ చేయకుండానే పైన ఇంకో బ్యాచ్ని వదిలేశారు. ఇక అసలంటే ఎట్లుందంటే పరిస్థితి, ఎవరైనా ఆకతాయిలు నెట్టేస్తే వందలాది మంది కింద పడిపోతారు. ఎందుకంటే ఎదురుగా 500-600 అడుగుల లోతు లోయ. ఎదురుగా ఉన్న లోయకి మనకి పాతకాలం నాటి సన్నని మెష్ అడ్డం ఉందండి. ఏదైనా పరిస్థితి చేదాటితే అదేమో అడ్డం ఆగదు. ఇది ఫస్ట్ డెత్ స్పాట్.
గంటల తరబడి ఇలాగ నిలబడటం అంటే చాలా కష్టం అండి. ఒకళ్ళ ముక్కుల్లో గాలి ఒకళ్ళు పీల్చుకుంటున్నాం, గాలి ఆడటం లేదు. ఎప్పుడన్నా ఈ కొండ గాలి పిల్ల గాలి ఒక్క అర నిమిషం అటు వచ్చిపోతే మనసుకు హాయిగా అనిపిస్తుంది. వీలైనంత వరకు అసలు ఎవరికి గాలి ఆడటం లేదు. వచ్చిన వాళ్ళు బయట పోలేక మళ్ళీ ముందుకు పోలేక ఇలాగే అయిపోయాము. ఓం నమ శివాయ. ఇక్కడ క్రౌడ్ అంతా ఇలాగే ఉందండి. ఈయన క్లియర్ చేయకుండా వెనక మళ్ళా వేలాది మంది వచ్చారు. అంటే ఎలా వదిలేశారని మేము అనుకుంటున్నాం. తెలిసిన విషయం ఏంటంటే ఆరున్న ఇద్దరు కానిస్టేబుల్ని కూడా తోసేసి పక్కకి మొత్తం ముందు నెట్టుకుని వచ్చారంట. పరిస్థితి అయితే ఇప్పుడు గందరగోళంగా ఉంది. ఇంకా ఏం జరుగుతుందో తర్వాత తర్వాత చూడాల్సింది.
పరిస్థితి చేయి దాటుతున్న తరుణంలో మమ్మల్ని వదిలారండి. అక్కడి నుంచి ఎడం వైపు దిగాలి. ఒక 100 అడుగులు లోతు దిగాలి లోయలోకి. కానీ మెట్లున్నాయి. ఈ కొండకున్న ఏకైక మెట్లు అదొకటే. నాకు కొంచెం దూరంగా ఎవరో ఒక అతను పెద్దగా అరుస్తున్నాడు, ఈ వీడియో తొందరగా అప్లోడ్ చేయి, ఎవరిని రావద్దని చెప్పు, లేకపోతే చచ్చిపోతారని.
అర్జెంట్గా అప్లోడ్ చేయి, ఎవరు రావద్దని చెప్పాను.
మేము దిగి వచ్చిన మెట్లు పక్కనున్న లోయను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర వాటర్ బాటిల్ లేకపోతే మీరు వాటర్ తాగే పద్ధతి ఇదండి. ఇక్కడ ఇంకో ఆప్షన్ లేదు. ఎవరినైనా వాటర్ బాటిల్ అడిగితే ఇవ్వటం కూడా కష్టమండి. ఎందుకంటే ఒక బాటిల్ నిండాలంటే కనీసం ఒక గంట పైనే నిలబడాలి. అలాగే చూడండి, వాటర్ కోసం ఎంత కష్టపడుతున్నారండి. అందుకని మీరు వచ్చేటప్పుడు వాటర్ విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి. ఇక్కడ దారిలో కాస్త ప్రశాంతంగా కనిపిస్తుంది కదండి, ఎందుకంటే వెనక వైపు ఆపేశారు, ముందు వైపు ఆపేశారనమాట. దారి మార్గం చూడండి, 4 అడుగులు మాత్రమే ఉంటుంది. ఒకవైపు కొండ, ఒకవైపు లోయ. లోయకు పక్కన ఎలాంటి సపోర్ట్ లేదండి. కానీ భక్తులు తక్కువగా ఉన్నారు కాబట్టి ఎలాంటి భయము లేదు. ఇక్కడ శివలింగము అనునిత్యము గంగతో అభిషేకింపబడుతూనే ఉంటుంది. ఎందుకంటే పైన ఎప్పుడూ డ్రాప్స్ లాగా గంగ పడుతూనే ఉంటుంది స్వామివారి పైన. ఈ దృశ్యాన్ని చూసి భక్తులందరూ పులకించిపోవటమే కాక ఓం నమః శివాయ అంటూ స్వామివారిని నమస్కరించుకుంటారు. మనం ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యే రోడ్డు మార్గం నుంచి శ్రీశైలానికి 60 కిలోమీటర్లు ఉంటే, ఇక్కడ ఈ సలేశ్వరం టెంపుల్ నుంచి శ్రీశైలం టెంపుల్కి ఈ అరణ్య మార్గం ద్వారా 40 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఉన్న 4 అడుగుల స్థలంలో మేము 4 వరుసలు గుడికి వెళ్ళేవాళ్ళు నిలబడిపోయాము. రిటర్న్ వచ్చేవాళ్ళు ఒక్కళ్ళే వస్తున్నారు. ఆ ఒక్క వరుస కూడా అటు అంతా లోయ, ఎవరైనా నెట్టారంటే అందరూ లోయలో పడిపోతారు. ఇంకా ఎంత టైం పడుతుందని వచ్చేవాళ్ళని అడిగామండి.
ఇంకా పోనీకే
తక్కువ మంది భక్తులు వస్తే ఎలాంటి భయం లేదండి. ఎక్కువ మంది భక్తులు రావటం, ఈ తోచుకోవటం, ఇక్కడ మొత్తం జాతర మీద 5-6 కానిస్టేబుల్ కనిపిస్తారు, వాలంటీర్ లేకపోవటం.
వాలంటీర్ వ్యవస్థ అయితే లేదండి. అందరూ వెనకోళ్ళు ఒకరికొకళ్ళు రాళ్ళ మీద రప్పల మీద తోసుకుంటా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుంటా గందరగోళంగా ఉన్న పరిస్థితి. ఏ క్షణం ఏమైనా జరగచ్చు. సైడ్ అయితే లోయ.
ఇది డెత్ స్పాట్ 2 అండి. నెక్స్ట్ టైం రావాలి అనుకున్న వాళ్ళందరూ ఇక్కడ పరిస్థితులను జాగ్రత్తగా గమనించండి, వీడియో జాగ్రత్తగా చూడండి. 2 గంటలు నిరీక్షణ, కొంత దూరం నడిచిన తర్వాత ఇక ఒక భయంకరమైన లోయలోకి దిగటం ప్రారంభించామండి. చూడండి, ఈ లోయ పొయ్యే కొంది నిట్ట నిలువుగా ఉంటుందండి. ముందోళ్ళు ముందు దిగుతూ ఉంటే వెనకోళ్ళు వెనక నెడతా ఉంటారు. మనం ఎక్కడ ఆగటానికి లేదు. ఎక్కడైనా కాలు జారామా పడిపోతాం. సైడ్ ఎక్కడ మెషలు ఉండవు, దారిలో పట్టుకోవడానికి సపోర్ట్ ఉండదు, ఎక్కడ ఒక తాడు కానీ వైర్లు కానీ ఏమీ కట్టలేదు. గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఈ జాతర 5 రోజులు చేస్తున్నారండి. పోయిన సంవత్సరం అర్ధాంతరంగా 3వ రోజే ముగించేశారు. ఎందుకని చెప్పి నేను దారిలో పక్కన భక్తులను ఎంక్వైరీ చేస్తూనే ఉన్నానండి. ఇక్కడికి దగ్గరలోని గ్రామం యొక్క భక్తులు కొంతమంది నాకు పరిచయం అయ్యారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒక గర్భిణీ స్త్రీ దగ్గరే కదా అని రావటం, ఆమె ఇక్కడ జారిపడి ఆ పడేటప్పుడు ఇంకిద్దరిని కిందకు లాగిందంట. టోటల్గా 3 చనిపోయారని, కొందరైతే 4 చనిపోయారని, అందువల్లే 3వ రోజు ఆపేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు అయితే భయంకరంగానే ఉండయండి. కానీ వీళ్ళు చెప్పింది నిజమో కాదో కానీ 5 రోజులు జరిపే ఈ జాతరని పోయిన సంవత్సరం మూడో రోజు ఆపేసి 5 రోజులు జాతర కదా అనుకొని వచ్చే వేలాది మంది భక్తుల్ని వెనుదిరిగి పంపించేశారండి 2024లో. ఈ సంవత్సరం కూడా ఒక పెద్ద ఆయనని గాలాడబోతే పైకి తీసుకొచ్చి అతను కొంచెం సపర్యలు చేస్తున్నారండి. ఇవన్నీ మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదండి. గర్భిణీ స్త్రీలు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు రాకుండా ఉండాలని చెప్తున్నానండి. ఇది డెత్ స్పాట్ 3. మనకి అక్కడ కనిపిస్తుంది చూడండి ఒక శివలింగము, ఆయన్ని గట్టులింగమయ్య అంటారండి. ఇంత దిగి వచ్చినా ఇంకా గట్టు మీద లింగమయ్య ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఇంకా చాలా దిగాలి, ఎక్కాలి, లోయ ఇంకా చాలా భయంకరంగా ఉంటుంది. పూర్వం వృద్ధుడైన ఒక మహాభక్తుడు ఈ లింగమయ్య స్వామి దర్శనానికి ఇక్కడ వరకు వచ్చి ఇక దిగలేని పరిస్థితితో స్వామివారికి నమస్కరించుకుంటే ఈ గట్టు మీద లింగమయ్యగా స్వామివారు అవతరించి ఆయనకి దర్శనమిచ్చాడంట. అప్పటి నుండి కూడా వృద్ధులు కానీ ఎవరైనా ఇక్కడి నుంచి దిగలేము అనుకున్న వాళ్ళు ఈ లింగమయ్య స్వామికి, ఈ గట్టు లింగమయ్య స్వామికి నమస్కరించుకొని వెనుదిరిగి వెళుతుంటారంట. ఆ గట్టు లింగమయ్య స్వామికి నమస్కరించుకొని ఆ లోయలోకి కొంచెం దిగగానే ఆ ఏటవాలులోనే అందరు భక్తుల్ని మళ్ళా ఒక గంట సేపు ఆపేశారండి. ముందు వెళ్ళిన బ్యాచ్ కొంచెం కదిలిన తర్వాత, ఖాళీ వచ్చిన తర్వాత వెనక బ్యాచ్ని వదులుతూ ఉన్నారు. అసలు ఆ జనసముద్రాన్ని చూస్తుంటేనే భయంతో అందరూ లింగమయ్య స్వాములానే మనకు దర్శనమిస్తుంటారు. మమ్మల్ని కూడా కిందకి వదిలారండి. అక్కడి నుంచి కిందకి వెళ్తే ఆ లోయలో స్టడీలోకి వెళ్ళొచ్చు. ఈలోపు ఆ నెట్టులాటలో ఆడవాళ్ళు అయితే నెట్టకండి నెట్టకండి అంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు. అక్కడ వినిపించుకునే పొజిషన్ ఎవరికి లేదు. ఎవరికి వాళ్ళు ప్రాణం భయంతో దిగుతానే ఉంటారండి. ఎవరికి వాళ్ళు మనం సేఫ్ అయితే చాలు అనే పరిస్థితి అక్కడ గోచరిస్తుంది. ఇక్కడ కిందకు వచ్చాక ఒక కానిస్టేబుల్ని అడిగాను, మీరు తక్కువ మంది ఉన్నారు, కనీసం వాలంటీర్స్ని పిలిచినా స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు కదండి అంటే, మీ యూట్యూబర్స్ ద్వారానే ఈ పోస్టులు పెట్టినందువల్ల భక్తులు విపరీతంగా వచ్చారు, అనుకోలేదు మేము ఇంతమంది వస్తారని చెప్పాను. యూట్యూబ్ను అంటాం ఎందుకండి, యూట్యూబ్ ఉండటం వల్లే కదా మీరు టాయిలెట్లో కూర్చున్న, రన్నింగ్లో వెళ్తున్నా, నిద్రపోతున్నా ఎప్పటికప్పుడు అప్డేట్ న్యూస్ వింటున్నారు కదా అంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఇంత కష్టపడి వస్తున్నాం కదా, ధర్మంగా వెళ్తే బాగుంటుంది కదా. కానీ ఇక్కడ భార్యాభర్త ఒక ఆలోచన చేశారు. ముందు భార్యను పంపించాడు, ఆడవాళ్ళు కదా నువ్వు వెళ్ళు ఏమన్నారు, ఆ తర్వాత నేను వస్తానని. ఆమెను వెళ్ళనిచ్చారు. ఒక్క నిమిషం ఆగి భర్త వెళ్తుంటే అతన్ని కొట్టారు. వెంటనే ముందు వెళ్ళిన భార్య వెనుకకు వచ్చి కానిస్టేబుల్స్ తోటి నా భర్తను కొట్టే రూల్స్ మీకు ఎవరిచ్చారు అని చెప్పి వాళ్ళతో లా మాట్లాడింది. అతనిని కూడా పంపించేశారు వాళ్ళు భయపడి. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు క్యూ పద్ధతి పాటించే విధంగా మనం సంయమనం పాటించాలండి. ఇలాంటి ట్రిక్కులు ఉపయోగించడం వల్ల అక్కడ ఉద్రిక్తలు ఏర్పడతాయి. దారి వదిలి కొందరు కుర్రవాళ్ళు ఆ కొండ మీదుగా ఎక్కి వెళుతుంటే వాళ్ళు దిగే దగ్గర కర్రలు తీసుకుని అక్కడ భక్తులు కొట్టబోతున్నారు. అంతా ఉద్రిక్తతలు. దాహం తీర్చుకోవడం కోసం కొండ మీద నుంచి సన్నటి నీటి దార వస్తుంటే దానికోసం ఎగబడుతున్న భక్తుల్ని వీడియోలో చూడొచ్చండి. ఆ వచ్చిన నీటిని కూడా భక్తులు ఆడవాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతున్నాం, మాకివ్వండి మాకివ్వండి అంటూ ఎగబడుతున్నారు. ఇప్పుడు మేము దాటుకొని వచ్చిన నీటి మడుగు గురించి కొంచెం ముందుకు వెళ్ళాక చెప్తానండి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత వెనక నుంచి ఇంకో బ్యాచ్ని వదిలారండి. అసలు వాళ్ళు చూడు ఎలా పరిగెత్తుతున్నారో, దుముకుతున్నారా, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే మేము కూడా అలాగే వచ్చామా, ఎలా వచ్చామో మాకైతే అర్థం కాలేదండి. అంతా లింగమయ్య లీల.
మధ్యలో ఏ ఒక్కరు జారిపడినా లేపేవాళ్ళు లేరు. ఎందుకంటే ఎవరి ప్రాణానికి వాళ్ళకే హామీ లేదు. అందుకని ఎవరి పాటికి వాళ్ళు ప్రాణభయంతో పరిగెత్తుతూనే ఉంటారు. ఇంకొకళ్ళని ఆగి లేపే పరిస్థితి అక్కడ వీడియోలో కనిపించట్లేదు, జాగ్రత్తగా చూడండి. రెండు వైపులా 700 అడుగులు ఎత్తుండే కొండలు, ఎడం వైపున 15 అడుగుల లోయ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. కుడివైపు కొండలోంచి సన్నని నీటి దార కారుతూ ఉంటుంది. అంటే మన కాళ్ళ కింద తేమగా ఉంటుంది, జారే ప్రమాదం ఎక్కువ. అది ఒక్కో చోట 2 అడుగుల నుంచి ఒక్కో చోట అయితే ఒక అరడుగు మాత్రమే దారి ఉంటుందండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ నడుస్తున్నంతసేపు కూడా గుండెలు అరచేతిలో పెట్టుకుని ప్రాణభయంతో నడవాలి. వీడియోలో చూడండి, నేను చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువే అనిపిస్తుంది మీకు. సైడ్ కూడా ఏమీ అడ్డం ఉండదు, కొంచెం జారినా ఓం నమ శివాయ. అలాంటి పరిస్థితుల్లోనే ఎవరు అధైర్యపడకుండా ఓం నమ శివాయ, హరహర మహదేవ్, శంభో శంకర అంటూ భక్తి నినాదాలు చేసుకుంటూ భక్తులు నడుస్తూ ఉంటారండి. మేము ఉదయం 10 గంటలకు కొండ దిగటం ప్రారంభిస్తే ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయిందండి. ఇది 4వ డెత్ స్పాట్ అండి. ముందు ఇంకోటి ఉంది, 5వ డెత్ స్పాట్. ఈ 5 డెత్ స్పాట్లో కూడా ఎక్కడైనా ఒక్క చోటైనా ప్రతి భక్తుడు అయ్యో చనిపోతామేమో అని భయపడకుండా యాత్రనైతే పూర్తి చేయలేడండి. అందుకనే ఈ సలేశ్వర యాత్రకు వచ్చిన ప్రతి భక్తుడు ఈ యాత్రని ప్రాణాంతకమైనదిగానే భావిస్తాడు. స్వామివారి గర్భాలయానికి 100 అడుగుల దూరంలో ఉన్నామండి. ఇక స్వామివారి గర్భాలయానికి చేరుకోవాలంటే ఇటువైపు కొండ నుంచి మధ్యలో బారే చిన్న కాలువ మీదుగా అవతల వైపు కొండపైకి ఎక్కాలండి. 200 మీటర్ల కంటే ఎత్తుండే ఈ కొండపైకి ఒక 70 అడుగుల వరకు మనం పైకి ఎక్కితే మనకి గర్భాలయంలో స్వామివారి దర్శనమిస్తారు. ఈ గర్భాలయానికి ఎదురుగా 200 మీటర్ల పైనుంచి ఒక పెద్ద జలపాతం పడుతూ ఉంటుందండి. ఈ జలపాతాన్ని మనం గర్భాలయానికి ఎక్కే మెట్ల నుంచి మధ్యలో కనుక వెనుక తిరిగి చూస్తే పడిపోతా ఉన్న భయం కలుగుతుంది. అందుకని పైకెక్కి ఆ కార్నర్లో నిలబడి కానీ, లేకపోతే స్వామివారి దర్శనం చేసుకుని కొంచెం పక్కకు వచ్చి కానీ దీని అందాలను మనం వీక్షించవచ్చు. 6వ శతాబ్దంలో నిర్మితమైన ఈ ఆలయ గుహని మొదట్లో సర్వేశ్వరంగా, తర్వాత సలేశ్వరంగా, కాలక్రమేణా ఇది సలేశ్వరంగా రూపాంతరం చెందింది. 16వ శతాబ్దంలో వ్రాయబడిన శ్రీపర్వత పురాణంలో ఈ ఆలయ ప్రస్తావన కూడా వర్ణించబడిందండి. ఈ ఆలయం గురించే కాకుండా శ్రీపర్వత పురాణంలో సర్వేశ తీర్థం మరియు పుష్కర తీర్థం కూడా ప్రస్తావించబడ్డాయండి. అయితే ఈ ఆలయ సమీపంలో కొంచెం దూరం అడవిలోకి అయితే నడవాలంట. అయితే ఇక్కడ నుండి ఈ జలపాతాన్ని చూస్తూ ఎంతసేపు అయినా అలాగే నిలబడి మంత్రముగ్ధులం అయిపోతామండి. కాకపోతే ట్రాఫిక్ జామ్ అయిద్దని మనల్ని అక్కడ ఎక్కువసేపు నిలబడనివ్వరు. ఈ ఆలయంలో స్వామివారి దర్శనానికి ఎలాంటి ప్రవేశ రుసుము తీసుకోరు. ఈ 3 రోజుల్లో స్వామివారి దర్శనం ఊపిరి సలపకుండా ఆగకుండా జరుగుతుందండి. భక్తుల రద్దీ కారణంగా ఈరోజు స్వామివారి దగ్గర మనల్ని వీడియో తీయనీయలేదు. స్వామివారి దర్శనం అయిన మరుక్షణం అప్పటి వరకు పడిన టెన్షన్లు, భయాలు అన్నీ పోయి మనసు అయితే ప్రశాంతంగా అనిపించిందండి. స్వామివారి గర్భగుడి దాటి యువతలకు వచ్చిన తర్వాత అక్కడ ఎవరైనా దీపాలు వెలిగించాలనుకుంటే ఇక్కడ వెలిగిస్తున్నారండి. అక్కడ చూడండి ఆ గుహ, అక్కడ అంతా చాలా బాగా అనిపించింది.
ఇక్కడ నుంచి స్వామివారి గర్భగుడిని ఒకసారి చూడండి. అంతా ఆ కొండలోనే మలిచారండి దేవాలయాన్ని. ఇందాక నీటి మడుగు గురించి ముందు చెప్తానన్నాను కదండి. వర్షాకాలం అప్పుడైతే ఈ ప్రవాహం ఎక్కువే, ఆ మడుగు దాటి రాలేమండి. అందుకని ఏప్రిల్ నెలలో మార్చిలో వచ్చే చైత్ర పూర్ణిమ రోజు ముహూర్తంగా నిర్ణయం. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించే ఈ అందమైన జలపాతాన్ని ఇదిగో ఇక్కడ నుంచి వ్యూ బాగా కనిపిస్తుందని చెప్పి తీశానండి. భక్తులు తక్కువగా ఉన్నప్పుడైతే ఇక్కడ స్నానాలు చేయటం, అంతా మునగటం అంతా చేయించేవాళ్ళు. ఇప్పుడు రద్దీ ఎక్కువ ఉండటం వలన అదంతా ఆపేశారు. అక్కడ నుంచి ఈ కొండపైకి ఎక్కే వ్యూ కూడా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇందాక అక్కడ నుంచి వీడియో తీయడానికైతే కుదరలేదు. చూశారు కదా ఎలా ఎక్కుతున్నారు, చేతులతో మెట్లు పట్టుకొని మరీ పైకి ఎక్కుతున్నారు. అది అక్కడ గర్భగుడి దగ్గరికి వచ్చామండి. కింద లోయలో నుంచి ఆ నీటి గుండం మీదుగా అక్కడ ఇంకో కొండ మీదకి ఈ గర్భగుడికి నిలువుగా ఎలా ఎక్కుతున్నామో చూడండి. ఈ ప్లేస్ అయితే డెత్ స్పాట్ 5. ఆ క్లిప్పింగ్లో చూడండి, ఆ నింటి నిలువుగా ఎక్కే క్రమంలో ఒక భక్తుడు పడిపోబోతుంటే ఎవరో పట్టుకొని ఆపినట్టుగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న దారి మనం దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి. ఇక్కడ కూడా లోయలోకి సైడ్ ఎలాంటి ఆధారం లేదు. ఇక ఆ పడిపోబోయే వ్యక్తి దగ్గరికి వద్దామండి. అంత కష్టాలు మలుపులు అంత అలసిపోయి ఆడకొచ్చి ఆడ పడిపోబోతుంటే ఆగటం అనేది చాలా కష్టం. కానీ ఎవరు ఆపారు? ఇక్కడ ఇతనిని పట్టుకొని ఆపింది స్వామివారి గణాలండి. నందీశ్వరుడు, వీరభద్రుడు, కాలభైరవుడు ఒక్కొక్కళ్ళు దశభుజాలతో ఎటు పడకుండా అందరినీ ఆపి ఈ దర్శనం చేపించి పంపిస్తుంటున్నారు అనేది నాకు అనిపిస్తుందండి. ఇక్కడ మరణాలని చెప్పారు కానీ అదైతే నేను కూడా నమ్మలేకపోతున్నాను. ఒకవేళ జరిగినా జరిగి ఉండొచ్చు అండి. ఎంతటి దేవతామూర్తులైనా ఈ కలియుగంలోకి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క గడియలో వీళ్ళ ప్రభావం కాస్త తగ్గుతుంది. ఇక రిటర్న్ ప్రయాణంలో కూడా కొన్ని చూపిస్తున్నానండి చూడండి. ఇందాక భక్తులు ఉన్నప్పుడు చూడలేకపోయినాయి, ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది కాబట్టి మీకు అర్థమైపోతుంది. ఇక రిటర్న్లో చీకట్లో నా షూ ఎక్కడ పెట్టానో కనిపించలేదండి. అలాగే రాళ్లలో గుచ్చుకుంటా ఓం నమ శివాయ అనుకుంటూ కొండెక్కాను. దారిలో లైట్ అనేది అసలు కనిపించవండి, సెల్ టార్చ్ వెలుగులోనే మనం రావాలి. నా సజెషన్ అయితే ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాల్సిన అద్భుతమైన క్షేత్రం అండి ఇది.
సలేశ్వర క్షేత్రానికి వెళ్ళొస్తున్నారు.
ఎస్,
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. ఎట్లా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ట్రిప్ ఇది. సో దాంతోపాటు చాలా ఎనర్జీ ఉండాలి, ఎందుకంటే ఒక 2-3 కొండలు ఎక్కి దిగాలి. అండ్ చాలా స్లిప్పరీగా ఉంటుంది వే అంతా. సో చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. బట్ ప్రతి ఒక్క step is worth after seeing the God.
Okay,
Kids తీసుకొచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదే 3-4 చోట్ల ఎవరైనా కొంచెం ఫాస్ట్గా మూవ్ అయితే మనం కింద పడిపోతాము అనే ఫీలింగ్ మీకు కలిగిందా?
కలిగింది, జారింది కూడా.
చాలా సార్లు.
ఖచ్చితంగా అందరికీ.
అందరికి.
కానీ ఎవరికి ఏం కాదు.
కాలేదు
ఇదే ఈ సలేశ్వర క్షేత్రం మహిమంటారు, అంతేనంటారా?
అంతే.
నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు? మీరు రమ్మని చెప్తారా? ఇక్కడ ఇబ్బందులు అయిపోద్ది.
ఖచ్చితంగా రండి.
అందరు రావాలి. కాకపోతే గవర్నమెంట్కి మేము చెప్పాల్సింది ఏంటి అంటే కొంచెం అట్లీస్ట్ ఫెసిలిటీస్ పెంచాలి.
కొంచెం ఫెసిలిటీస్,
కిందకి వెళ్తున్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది. అట్లీస్ట్ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు.
ఓకే, అవును, మెయిన్ ప్రాబ్లం అదే వాటర్.
సో అది కొంచెం అదే వాటర్ ఫుడ్ ఏదైనా పెడితే చాలా బాగుంటుంది అని.
వాటర్ ప్రాబ్లం. ఈవెన్ రూట్ కూడా సింగిల్ వే, లైక్ మౌంటైన్స్ అన్ని వెళ్ళేది వచ్చేది ఒకటే
సెపరేట్ చేస్తే బాగుంటుంది.
ఒకటే రూట్, వెళ్ళేది వచ్చేది ఒకటే రూట్ కాబట్టి చాలా జామ్
వే.
మధ్యలో ఒక తాడన్నా వేలాగా కొంచెం పెడితే
అయిపోతుంది.
2 వేస్ లాగా ఒక ఏదో ఒక డివైడర్ లాగా పెడితే.
పెడితే ఇది కూడా చాలామంది అభిప్రాయం చెప్పారు.
అండ్ వాష్రూమ్స్ అనేది ఎక్కడైనా ప్రొవైడ్ చేస్తే
అసలు వాష్రూమ్సే లేవు కిందకి వెళ్తే.
స్టార్టింగ్లో ఒక చోట పెట్టారు
అంటే
అంతే
కార్లు,
ఆల్మోస్ట్ 8 కిలోమీటర్స్ నడిచే దూరంలో ఎవరికైనా కావాలి అంటే ఇబ్బంది అవుతుంది.
కార్లు స్టార్టింగ్ పెట్టిన దగ్గర ఒక చోట పెట్టారు.
అంతే.
అక్కడ ఉంది. సో వాష్రూమ్స్ కనుక ఎక్కడైనా పోర్టబుల్ వాష్రూమ్స్ లాగా ఏదైనా అరేంజ్ చేస్తే హెల్ప్ఫుల్.
ఇంకంతే, అన్నీ ఓకేగా?
ఎందుకంటే చాలా ముసలోళ్ళు, షుగర్ పేషెంట్స్ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎక్కడ వెళ్తారు?
అవునవును అవును, మెయిన్ ప్రాబ్లం. ఇంక అన్నీ ఓకేనండి.
అండ్ మిగతా
ఇంకా
వచ్చిన జనాలు అయితే first of all they have to be very pre planned actually. అన్నిట్లో జాగ్రత్తగా రావాలి. First thing food facility, second thing water facility, and third thing ఎవరైనా ఏజ్డ్ పీపుల్ ఉన్నారు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. పేషెంట్స్ ఉన్న వాళ్ళు ట్రై చేయవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే హార్ట్ బీట్ చాలా పెరుగుతూనే ఉంటుంది, oxygen levels will be very low.
last year కూడా ఒకళ్ళకి ప్రాబ్లం అయింది.
So that is the main cause. And problem is అక్కడ నుంచి మళ్ళీ పైకి తీసుకురావడానికి ఏం మన దగ్గర అంబులెన్స్ ఉండవు, ఏం ఉండవు. And we don't have proper management here first of all.
Okay
అక్కడ ఎట్లా అంటే జనాలు ఎట్లా పడితే అట్లా లేన్లో వచ్చేస్తున్నారు, కానీ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి దారి లేదు. ఎవరైనా ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఆయనకి ఏమైనా సర్వీస్ ఇవ్వాలంటే చాలా కష్టం. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
అండ్ ఎడ్జెస్ కి ఎక్కడ కూడా బ్యారిగేట్స్ ఇలా పట్టుకోవడానికి లేవు, ఓపెన్ అంతా.
అవును అవును, ఇది కూడా మెయిన్ ప్రాబ్లం. అదే జారి పడతాము అనే ఆ ఫీలింగ్ రావడానికి భయానికి కూడా అదే కారణం.
అది ఓపెన్. ఎవరైనా నార్మల్ ఇలా తోస్తే కూడా జారి పడిపోయేలాగా ఉంది అది
ఒక 20-30 మంది పడిపోతారు స్పాట్లో.
స్పాట్ లో. అది ఒకటి.
ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.
Thank you so much.
వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం లింగమయ్య,
వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం లింగమయ్య,
వెళ్ళొస్తాం లింగమయ్య,
వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం జంగమయ్య,
మళ్ళీ మళ్ళీ వస్తాం
మళ్ళీ వస్తాం ఖచ్చితంగా.
మళ్ళీ మళ్ళీ వస్తాం జంగమయ్య.
జంగమయ్య.